అక్రమంగా ఇసుక ఆటోలలో తోలుతూ అతి వేగంతో పోయి బర్రెను యాక్సిడెంట్ చేసి ఒక బర్రె ప్రాణాలు కోల్పోయింది, ఇంకో బర్రె కాలు ఇరిగింది. వీళ్ళు అక్రమంగా తోలుతూ ఎవరికి అడ్డదుపు లేకుండా తోలుతూ ఈ పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఏమనంటే మాట్లాడుకోండి అంటారు, ఏదో అంటున్నారు. అక్రమంగా దానికి లైసెన్స్ లేదు, పాడలేదు. ఇసుక తోలడం ఆటోలో నిషేధం ఉంది. అటువంటి దాన్ని ఆటోలో తోలుతూ యాక్సిడెంట్ చేస్తూ ఇవాళ బర్రె అయింది, రేపు మనుషులు అవుతారు, ఇంకా ఏదో జరుగుతుంటుంది, దాన్ని పట్టించుకునే నాదులు లేదా? ఇలా జరిగితే ఎక్కడక్కడ జరుగుతుంది. అక్రమంగా తోలడం అనేది కరెక్ట్ కాదు కదా. రెండు బర్రె చనిపోయింది, ఇప్పుడు ఒక బర్రె మొత్తం చనిపోయింది, లక్ష రూపాయల బర్రె చనిపోయింది, ఇంకో యాభై అరవై వేల బర్రె కాలు ఇరిగింది. ఇదంతా ఎవరు భరించాలా? వాడే పెద్ద పెద్ద మాట్లాడుతున్నాడు ఇంకా ఆటోడు. ఈ అక్రమం చేయడం కాకుండా మళ్ళీ తప్పు కదా, తోడడం మళ్ళీ యాక్సిడెంట్ అతి వేగంగా అంటే ఫుల్ వేగంగా అక్కడ మనిషి ఏదన్నా చనిపోవాల్సిన అంటే స్పాట్ అవుట్ కావాల్సింది, బర్రె స్పాట్ అవుట్ అయింది. అంత పెద్ద బర్రె చనిపోయింది అంటే మనిషి అనేటువంటి తట్టుకుంటాడు అక్కడ. వీళ్ళు అక్రమంగా గల్లీలో తోలుతూ, గల్లీలో అడ్డగోలుగా పోతూ, గల్లీలోకి వెళ్ళి పిల్లలు ఉండాలని చూసినా కూడా పిల్లలు చూడకుండా అడ్డగోలు తోలుతూ మొన్న ఎక్కడో పిల్లలు యాక్సిడెంట్ చేశాడు. చెప్తుంటే కూడా వాళ్ళకి అర్థం కాకుండా వీళ్ళు చర్య తీసుకోవట్లేదు. మీరు ఎవరిని అధికారులు చర్య తీసుకోవట్లేదు, లేదు మరి పోలీసు అధికారులు చర్య తీసుకోవాలి, వీళ్ళన్నా చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.